హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ వెరీ టేస్టీ రెసిపీ వచ్చేసి khuska biryani, best rice recipe. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, బిర్యానీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఎంత తిన్నా కానీ తినాలనిపించే అంత టేస్టీగా చాలా బాగుండే ఈ ఖుస్కా బిర్యానీ ఎలా తయారు చేసేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ రైస్ని బాగా కడిగి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టి తీసుకున్నాను. నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ని పెట్టేసుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక డ్రై మసాలాలు వచ్చేసి బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, 2 యాలకులు, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేయండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు సోంపును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి చిలుకలు, ఒకటి సన్నగా పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోకి 2 చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త మగ్గడానికి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించండి. మామూలుగా అయితే జీలకర్రను యూజ్ చేస్తాము, కానీ ఈ కుస్కా రైస్లో మాత్రం కంపల్సరిగా సోంపును యూజ్ చేయాలి. 2 నిమిషాల తర్వాత టమాటో అనేది ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికడంత పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి ఒకసారి బాగా కలుపుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. 1 నిమిషం బాగా ఫ్రై అయ్యాక ఒక అరకప్పు వరకు పెరుగును తీసుకొని ఇలా బాగా కలిపి ఉండలు లేకుండా తీసుకొని యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలుపుతూ ఉడికించండి. అంతా ఒకసారి ఇలా బాగా కలిపాక ఇందులోకి కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులను వేసి బాగా కలుపుకోండి. ఇందులోకి మనం ముందుగా అరగంట పాటు నానబెట్టిన రైస్ని వేసి 1 నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మీరు కనుక కుక్కర్లో చేయాలనుకుంటే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసున్నర వరకు నీళ్లు పోసేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించారంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నానబెట్టిన రైస్ అంతా వేసుకున్నాక కింది నుండి బాగా కలుపుతూ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ అనేది విరిగిపోకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాము కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని కొలిసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన ఉప్పును కూడా వేయండి. మీరు కావాలంటే ఒకసారి టేస్ట్ని చూసి ఇంకొంచెం ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి రైస్ని అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా వాటర్ అనేది మొత్తం దగ్గర పడ్డాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకో 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూడండి, రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.